గ్రూప్ వన్ పరీక్షల విధానంలో మార్పులకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతిపాదనలతో సిద్ధమైంది. ఇప్పటి వరకు స్క్రీనింగ్ పరీక్షను రెండు పేపర్లుగా నిర్వహిస్తుండగా ఇకపై ఒక్క పేపర్గానే నిర్వహించాలని నిర్ణయించింది. మెయిన్స్లో అర్హత పరీక్షలుగా ఉన్న తెలుగు, ఆంగ్ల భాష సబ్జెక్టు రెండు పేపర్లను ఒక్క పేపర్గానే నిర్వహించాలని భావిస్తోంది. ఈ ప్రతిపాదనలను ప్రభుత్వానికి పంపింది. ఆమోదం లభిస్తే కొత్త నోటిఫికేషన్ల నుంచి ఇవి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది.
ప్రస్తుతం గ్రూప్ వన్ కు స్క్రీనింగ్ లో రెండు పేపర్లున్నాయి. ఒక్కో పేపర్ నూట ఇరవై మార్కులకు ఉంటుంది. Paper one general studies, paper two general aptitude ఉంటాయి. ఈ రెండు పేపర్లను కలిపి ఒక్కటిగానే నిర్వహించాలని APPSC ప్రతిపాదించింది. ఇప్పటి వరకు నూట ఇరవై మార్కుల చొప్పున ఉన్న రెండు పేపర్లను కలిపి నూట యాభై మార్కులకు నిర్వహించాలని నిర్ణయించింది. నూట యాభై ప్రశ్నలకు నూట యాభై నిమిషాల సమయం ఉంటుంది. భారత చరిత్ర, భారత రాజ్యాంగం, రాజకీయాలు, భారత ఆర్థిక వ్యవస్థ ప్రణాళిక, భారతీయ ప్రపంచ భూగోళ శాస్త్రం, శాస్త్ర సాంకేతిక పర్యావరణం, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ ప్రాధాన్యం కలిగిన కరెంట్ అఫైర్స్, మానసిక సామర్థ్యం, తార్కికం, నిర్ణయం తీసుకోవడం, సమస్య పరిష్కారం అంశాలకు ఇరవై మార్కుల చొప్పున నూట నలభై మార్కులకు ఇవ్వాలని ప్రతిపాదించింది. డేటా వివరణకు ప్రత్యేకంగా పది మార్కులు ఇవ్వాలని, స్క్రీనింగ్లో ప్రతి తప్పుకు ఒకటి బై మూడు మార్కులు మైనస్ చేయాలని ప్రతిపాదించింది. మెయిన్స్ లో ఇప్పటి వరకు అర్హత పరీక్షలుగా తెలుగు, ఆంగ్ల భాష సబ్జెక్టులను రెండు వేర్వేరు పేపర్లుగా నిర్వహిస్తున్నారు. ఒక్కో పేపర్ నూట యాభై మార్కులు చొప్పున ఉంది. అభ్యర్థులపై భారం తగ్గించేందుకు ఇప్పుడు రెండింటినీ కలిపి నూట యాభై మార్కులకు నిర్వహించాలని APPSC ప్రతిపాదించింది. ప్రశ్నపత్రం డెబ్బై ఐదు మార్కుల చొప్పున రెండు విభాగాలుగా ఉంటుంది. ప్రతి విభాగంలో కనీసం ముప్పై మార్కులు సాధించాలి. మెయిన్స్ లో పేపర్ మూడులో ప్రస్తుతం రాజకీయాలు, రాజ్యాంగం, పాలన, చట్టం, ఎథిక్స్ అంశాలు ఉన్నాయి. కొత్త ప్రతిపాదనలో basic knowledge of law in ఇండియాకు సంబంధించిన అంశంలో మార్పు చేసింది. రాజకీయాలు, రాజ్యాంగం, పాలన, ఎథిక్స్ అంశాలు ఉండేలా ప్రతిపాదించింది. పేపర్ ఫైవ్ లో ప్రస్తుతం సైన్స్ అండ్ టెక్నాలజీ ఉండగా ఇందులో పర్యావరణ సమస్యల అంశాన్ని అదనంగా ప్రతిపాదించింది. మెయిన్స్ ఐదు పేపర్లు కలిపి ఏడు వందల యాభై మార్కులకు రాత పరీక్ష ఉంటుంది. ప్రస్తుతం ఉన్నట్లే ఇంటర్వ్యూకు డెబ్బై ఐదు మార్కులు ఉండనున్నాయి.